మరి అందరికీ వందనాలండి. నా పేరు కాకర్ల pandanna, మీకు తెలుసు, షాలేము ప్రార్థన మందిరం. ఈరోజు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల మొదటి ఆదివారం ఆరాధనకు వచ్చేసిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కార్యక్రమంలో ముందుకు వెళదాం. ఈరోజు మన వాక్య ధ్యానం ఏంటంటే ఆత్మఫలము. ఏంటంటే ఆత్మఫలము. గడిచిన మరి మా తండ్రి గారు ఉండగా ఆత్మఫలము గురించి మనకు వివరించారు. ఇది మా జీవితంలో ఇది మందిరంలో చెప్పాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. కానీ మరి దాని మీద నేను అంత పట్టు సంపాదించానని నేను అనుకోకుండా దాన్ని అలా అలా గెంటుకుంటూ రావడం జరిగింది. ఈ రోజుకి దాన్ని మీ అందరితోటి పంచుకునే ఆ యొక్క మంచి అవకాశం దేవుడు ఈరోజు నాకు కలగజేసిన బట్టి నేను ఆయనకి రెండు చేతులు కూడా పైకెత్తి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈ ఆత్మ ఫలము చాలా మంది అనుకోవచ్చు, ఆత్మ ఫలములు ఎన్ని అంటారు. కాదు, ఆత్మ ఫలమేమనగా ఆత్మ ఫలము అంటే ఒకటే, ఫలములు కాదు. అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. మా తండ్రి గారు ఉన్నప్పుడు ఆ బాల్స్ తొమ్మిది రకాలు కట్టి దానికి ఒక దాని మీద ప్రేమ, శాంతి, సమాధానము, దయ, సాత్వికము అవన్నీ నేను అంటించి ఇచ్చాను. దాన్ని పట్టుకొని మా నాన్నగారు చెప్తూ అన్నారు, మా డాడీ అన్నారు నాతోటి, నాన్న ఆత్మఫలం అంటే ఇవి గుర్తు కాదురా, ఒక దాంట్లోనే ఇవి ఉంటాయి, అన్నీ ఆ ఫలంలోనే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా నాన్నగారు చెప్పారు నాతోటి, ఒక నారింజ పండు, ఒక బత్తాయి పండు, ఒక సీతాఫలం ఎలా ఉంటది, అందులో తొనల తొనలుగా ఎలా ఉంటాయో అది ఆత్మఫలము. ఆత్మఫలములో ఇవన్నీ డిఫరెన్స్ ఆఫ్ మరి వివిధ రకాలైనటువంటి దాన్ని మా నాన్నగారు చెప్పడాన్ని బట్టి అప్పుడు నాకు అర్థమైంది. దేవుని నామానికి మహిమ కలుగును. ఇదిగో ఇప్పుడు ఇది మన దగ్గర ఉంది. ఇదేంటంటే ఆత్మఫలము. ఇది నాకు ఇచ్చేయంటే ఇవ్వను, ఎందుకంటే నేను తయారు చేసుకున్నాను కదా. ఆత్మఫలము ఇలా ఒక ఫలంగా ఉంటుంది అనమాట. అయితే దీన్ని నెక్స్ట్ వారానికి నేను డిఫరెన్స్ ఆఫ్ తయారు చేస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును. అంటే ఇలాగా ఇలా తీసామనుకో, దీని త్వరలో నారింజకాయ త్వరలో తీసామంటే అందులో ఏముంటాయి? తొక్క తీసామంటే దాంట్లో ఏముంటాయి? తొనలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రేమ, ఆనందము, శాంతి, ఓర్పు, దయ, మంచితనము. మీరు చెప్పండి
ప్రేమ, సంతోషము,
ఒకసారి ఆగండి. అసలు ఆత్మఫలములు ఏంటో ఎవరు చెప్తారంటే అయ్యాను చెప్పాను.
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
తప్పకుండా కొట్టినాడికి నువ్వు చెప్పినా, నువ్వు చెప్పు, చెప్పినా.
అయితే ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము.
ఆ?
చెప్పండి ఇంకో ఆశా నిగ్రహం.
మంచితనము, విశ్వాసము, సాత్వికము.
తప్పని కొట్టిన వాడు కూడా అంటే వాడు సడన్ గా అడిగినప్పుడు షాక్ గురయ్యాడు. వీడు ప్రిపేర్ అయ్యి ఉన్నాడు కాబట్టి ధైర్యంగా చెప్పేశాడు. దేవుని నామానికి మహిమ కలుగు. వీళ్ళిద్దరిని బట్టి నేను నిజంగా ఆనందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా రెండో తమ్ముడు చిన్న కొడుకు, మా నా మొదటి తమ్ముడు చిన్న కొడుకు, రెండో తమ్ముడు పెద్ద కొడుకు. వీళ్ళు కూడా మరి ఆత్మఫలాల గురించి చెప్పేశారు. మన చర్చిలో వీళ్ళిద్దరే చిన్నోడు, వీళ్ళు ఇవి కంటతా పట్టేశారు. దాన్ని బట్టి నేను నిజంగా ఆనందిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో ఈ ఆత్మ ఫలంలో వీటన్నిటి గురించి మనము ధ్యానం చేద్దాం. ఒక్కొక్క వారం ఒక్కొక్క అంశం మీద ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్తాం. అయితే ముందుగా మనం ఏం చేద్దామంటే ఆత్మ ఫలముల గురించి విందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. ఇది ఆత్మఫలం చూశారు కదా. వచ్చే వారానికి దీన్ని ఏం చేద్దామంటే ఒక్కొక్క తొనల్లాగా దీన్ని తయారు చేద్దాం. ఒకటిగా తీద్దాం. ప్రేమ, ఆనందము, శాంతి, ఇలా ఒక్కొక్క అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వెళ్దాం, వెళ్ళిపోదాం. ఆ గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. ఇది ఇంకో విషయం ఏంటంటే మీకు తెలియదు, ప్రతిదీ కూడా రిఫరెన్స్ చెప్పిన తర్వాతే చదవచ్చు, కానీ ఇది మాత్రం చెప్పకుండా చదివేయచ్చు. మరి ఎందుకు చదవలేదు? ప్రతి ఒక్క రిఫరెన్స్ కూడా ఏం చేయాలంటే వచనం చెప్పాక కానీ చదవకూడదు, ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి అంశం. మనం ఇప్పుడు ఆత్మఫలములనే హెడ్డింగ్లో ఉన్నాం, ఆత్మఫలము చూపించాను, మన అంశంలో ఉన్నాం. అయినా ఆ గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం అన్నాను. చూస్తున్నానేంటి, ఇరవై రెండు తీసి చదివేది కదా, అది మీ యొక్క ఇంట్రెస్ట్. వచ్చేద్దాం మరలా. ఆత్మఫలం ఏమనగా
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయలు, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అది దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకసారి మనం కూడా చదువుదాం అందరం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇవన్నీ క్రైస్తవుడు తన జీవితంలో కలిగి ఉండవలసినటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే ఇవన్నిటినీ మనం ఉండాలి. మనకి దయ ఉండాలి, ప్రేమ ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషం ఉండాలి, ఓర్పు ఉండాలి, మంచితనం ఉండాలి, విశ్వాసం ఉండాలి, సాత్వికం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. అయితే ఇవి కొందరిలో ఈరోజు కనపడట్లేదు. దేవుని నామానికి మహిమ కలుగును. అయితే మనమందరం కూడా పరిపూర్ణం అవ్వాలంటే, మనమందరం కూడా సంపూర్ణం అవ్వాలంటే, మనమందరం కూడా విశ్వాసంలో అంతకంతకు వృద్ధి అవ్వాలంటే, నువ్వు దేవునికి ఇష్టడుగా మారాలంటే నువ్వు ఏం చేయాలయ్యా అంటే, ఇదిగో ఇదిగో ఈ యొక్క ఆత్మఫలాన్ని మనం కలిగి ఉండాలి. నిజంగా నాకు కూడా మా ఇంట్లో కాపరి దుడ్డు కర్ర అని ఒక బుక్ ఉండేది. అందులో ఈ ఆత్మఫలాల గురించి చాలా విపులంగా ఉన్నది పాఠం. అయితే కొన్నాళ్ళ నుంచి ఆ బుక్ కనపడలేదు మా ఇంట్లో. అయితే నిన్న నేనేం చేశానంటే నా సెల్ ఫోన్లో దీని గురించి నేను తెలుసుకుందామని, మీరు కూడా మీ సెల్ ఫోన్లో వాట్సాప్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? వాట్సాప్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు అందరూ ఒకసారి మీటా ఏ అని ఒక యాప్ ఉంటుంది వాట్సాప్లోనే. వాట్సాప్లోనే రౌండ్గా సింబల్ ఉంటుంది అనమాట, మీటా ఏ అని. నేను అందులో అసలు ఆత్మఫలం ఏమనగా అని కొట్టాను, వచ్చేసింది అందులో. దాని గురించి నాకు ఇంకా కావాలి అన్నాను, వివరించండి, ఆత్మఫలము పొందాలంటే ఏం చేయాలి, అడ్డగిస్తున్నది ఏంటి అని నేను అందులోనే అడగడం జరుగుతుంది. అవన్నీ చక్కగా వివరిస్తూ ఉంది. దాన్ని చూడగానే నాకు చాలా ఆనందం అయిపోయింది. ఒకవేళ మా తండ్రి గారు ఉంటే చాలా ఆనందపడిపోయాడు. ఈ టెక్నాలజీ చూసి ఎంత బాగుందా ఈ టెక్నాలజీ, దేవుడు ఎంత మేధస్సు ఇచ్చాడు ఆ మనుషులకి అని ఎంత ఆనందపడిపోయేవాడో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే మనం ఈరోజు ఆత్మ ఫలముల గురించి ధ్యానం చేస్తూ దాని గురించి సత్యాలు, ఆ పరిశుద్ధ ఆత్మ ఫలము, ఫలము యొక్క ప్రత్యక్షతలు, తర్వాత వీటిని కొద్దిగా మనము రిఫరెన్స్తో ధ్యానం చేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై మూడవ వచనం, గలతీయులకు రాసిన పత్రిక ఇరవై మూడవ వచనం.
ఇట్టి వాటికి ఇట్టి వాటికి విరోధమైన విరోధమైన నియమేదీ లేదు, క్రీస్తు లేదు.
ఆ ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు ఆ క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు.
ఈ ఆత్మఫలము నీకు కావాలంటే నువ్వేం చేయాలంటే ఈ దురాశలకు, లేకపోతే శరీర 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 ఇచ్చలకు, దురాశలకు, నీ యొక్క శరీ లోకాశలకు నువ్వేం చేయాలంటే సిలువేయాలి. అంటే పాతి పెట్టాలి, అంటే వదిలివేయబడాలి, అంటే పూడ్చివేయబడాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇదిగో యేసు ప్రభు అంటా ఉన్నాడు, అమ్మాయి ఒక గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడిన గాడిదను, కట్టబడిన దాన్ని విప్పబడాలి. అప్పుడే దాని మీద యేసు క్రీస్తు కూర్చున్నాడు. ఎప్పుడైతే గాడిద మీద యేసు క్రీస్తు కూర్చున్నాడో అప్పుడు ఏమొచ్చింది? ఘనత వచ్చింది. మనం కూడా ధ్యానం చేస్తాం ఒక ఆదివారం నాడు. ఏంటది? ఘనత వచ్చిన గాడిదకు. గాడిద రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఏం పరిచారంట? ఖర్జూరపు మట్టలు, వస్త్రాలు పరిచారంట. అరే నీకు ఘనత రావాలంటే నువ్వేం చేయాలి అంటే నువ్వు యేసు క్రీస్తుని నువ్వు మోయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన వాక్యాన్ని మోయాలి, ఆయన ప్రేమను మోయాలి, ఆయన మాదిరిని అవలంబించాలి. అప్పుడు నువ్వు ఏమవుతావంటే నువ్వు పరిపూర్ణుడు అవుతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను కూడా ఒక వ్యక్తిని ఒక సన్మానం చేస్తా ఉన్నాను ఒక రోజు. అతను అంతకుముందు రౌడీ షీటర్గా ఉండేవాడు. ఆ రోజు నేను మన మందిరంలో కట్టబడిన గాడిద అనే వాక్యం మా నాన్నగారు ధ్యానం చేసినప్పుడు నేను ఆ రోజు విన్నాను. ఆ రోజు నన్ను అక్కడ అంబేద్కర్ మీటింగ్ లో, అంబేద్కర్ హాల్లో మీటింగ్ లో ఇతనికి సన్మానం చేస్తున్న సందర్భంగా నువ్వు మాట్లాడు పనులు అన్నారు నన్ను. అప్పుడు నేను అన్నాను, మా నాన్నగారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, ఇదిగో ఇతను ఇంతకు ముందు రౌడీ షీటర్గా తిరిగేవాడు, ఇతను చూస్తే అందరూ భయపడేవారు. ఈరోజు ఇతనికి డాక్టరేట్ వచ్చిందని ఇతనికి సన్మానం చేస్తూ ఉన్నారు. అయితే ఇతను యేసు క్రీస్తును నమ్ముకున్నాడు కాబట్టి ఈరోజు ఇతనికి ఏమొచ్చింది? ఆ, ఘనత వచ్చింది. నీకు కూడా నీకు కూడా ఘనత వచ్చింది ఈరోజు. అరే నువ్వు ముట్టుకుంటే మైలు పడిపోతావు, నువ్వు రాకో, ఈ గుడిలోనికి నువ్వు వస్తే మైలు అని దూరంగా గెంటేశారు మనల్ని. అవునా కాదా? అవునా కాదా? ఏ ఊర్లో చూడండి, ఈ యొక్క పేటలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయండి? ఊరికి చివరే ఉంటాయి. ఎందుకని? ఎందుకని? మైలు కాబట్టి. ఏమండి, మనిషి అంట తెలుసా మీకు విచిత్రంగా ఒక ఒక స్త్రీ ద్వారా మనిషి జన్మిస్తాడని సైన్స్ చెప్తా ఉంటే, ఈ అంధకారంలో ఉన్నటువంటి ఈ లోక వాళ్ళు కొందరు చెప్తా ఉన్నాడు, తల నుంచి ఒకడు పుడతాడంట, ఎక్కడి నుంచి ఒకడు పుడతాడంట, ఉదరం నుంచి ఒకడు పుడతాడంట, తొడ నుంచి ఒకడు పుడతాడంట, పాదాల నుంచి ఒకడు పుడతాడంట. ఈ యొక్క పాదాల నుంచి ఎవరు పుట్టారంటే శూద్రులు పుట్టారు. అందుకనే వీళ్ళు ఊరు చివరికి గెంటేశారు. అయితే ఈ ఊరు చివరిలో దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? పైకి లేపుతా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ బ్రిటిష్ వారు వచ్చారు. ఏంటి ఈ యొక్క వీరింత చివరిలో ఉన్నారేంటి ఊర్లో, వీళ్ళ కనీస సౌకర్యాలు లేవేంటి, బట్టలు వేసుకోలేదేంటి వీళ్ళు, గోచీలు పెట్టుకున్నారేంటి వీళ్ళు అని ఆరా తీశారు. ఇక్కడ వర్ణ వివక్ష నడుస్తుందన్నారు. వాళ్ళని చేరదీశారు, చదువు చెప్పారు, దేవుణ్ణి పరిచయం చేశారు. దేవుడు అనేకులను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నేనేమి వాళ్ళని సమర్థించట్లేదు, కానీ ఎవరిని? బ్రిటిష్ వారిని వచ్చి వారు ఇక్కడికి వచ్చి చదువు చెప్పారు, అన్ని కట్టారు, కానీ ఈ సంపదను మాత్రం దోచుకొని వెళ్ళిపోయారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎప్పటికీ కూడా మన యొక్క కోహినూరు డైమండ్, నెమలి సింహాసనం ఎవరికి పోయారు? బ్రిటిష్ వాళ్ళే పట్టుకుపోయారు. అది ఉన్నదే ఉన్నట్లుగా చెప్పాలి. కానీ ఈ దేశానికి అద్భుతమైనటువంటి విద్యను అందించారు. ఈరోజు భారతదేశాన్ని పాలిస్తున్న ఏ రాజకీయ నాయకుడైనా, ఏ అధికారైనా ఎక్కడ చదువుకున్నాడంటే క్రైస్తవులు మైనారిటీ కాలేజీలో మాత్రమే చదువుకున్నారు, స్కూల్స్లో మాత్రమే చదువుకున్నారు. అందుకనే ఇంత అభివృద్ధి చెందుతూ ఉంది. వచ్చేద్దాం మన వాక్య ధ్యానంలోనికి. ఇంకా చూస్తే ఇదిగో ఇదిగో యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం.
నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను ఏం చేయాలంట?
ఆయన తీసి పారవేయును. తీసి పారవేయను.
ఏం చేయాలంట?
తీసి పారవేయను.
మీకు విషయం తెలుసా? ఈరోజు ఈ యొక్క అంశం దేవుని ఆత్మ ప్రేరణని నేను కూడా నమ్ముతాను. అంటే ఒకసారి ఏకీభవిస్తే కాదు, మరలా ఏకీభవించింది నాకు. ఏం తెలుసా? రాత్రి నేను మండపేట క్రిస్మస్కి వెళ్ళాను, మండపేట మీటింగ్స్కి వెళ్ళాను, పెద్ద మీటింగ్స్. ఆ దేవుని దయ వల్ల ఆ విఐపి గ్యాలరీలో కూర్చునే అవకాశం దేవుడు నాకు కలగజేశాడు. వారితో ఆ పాస్టర్ అమ్మగారు, పెద్ద అమ్మగారు వారు వారు భోజనం చేయండి బాబు ఇంట్లో అని చెప్పారు. అమ్మ నేను భోజనం చేస్తానమ్మా, నేను తినను అమ్మగారు అని చెప్పడం జరిగింది. అంటే నేను ఏం చెప్తానంటే మీతోటి, రాత్రి అక్కడ కొడలి విజయ్ గారని ఒక దైవజనుడు మెసేజ్ని పంచుకున్నాడు. ఆయన మెసేజ్ మొదలెట్టినప్పుడు, ఇప్పటి వరకు నేను ఎప్పుడు వారి మెసేజ్ వినలేదు. వారు మెసేజ్ మొదలెట్టినప్పుడు ఒలివా చెట్టు గురించి వివరంగా ఒక అరగంట సేపు పైన చెప్పేసాడు, బైబిల్ తీయకుండా. ఏంటిది అసలు బైబిల్ తీయడేంటి ఈయన? ఓ బైబిల్ తీయకపోతే ప్రొఫెసర్ అవుతాడు అనమాట అనుకున్నాను నేను మనసులో. అయితే తర్వాత ఇదంతా వివరించిన తర్వాత మెల్లమెల్లగా బైబిల్లోకి వచ్చాడు, గంటన్నర వాక్యం చెప్పాడు. నా జీవితంలో అటువంటి మెసేజ్ ఇప్పుడు దాకా వినలేదు. నేను అది నేర్చుకోవాలని రాత్రి మన గ్రూప్లో కూడా నేను అది పెట్టాను, ఎప్పటికప్పుడు ఇంట్లో చూడాలని. దేవుని నామానికి మహిమ కలుగు. అయితే ఆయన ఏం చెప్పాడంటే, ఒలీవా మొక్క ఎదుగుతూ ఉంటుందంట. మీకు అర్థం మీకు మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. ఇంటి దగ్గర కొన్ని చెట్లు ఉంటాయి, కత్తిరిస్తూ ఉంటారు తెలుసా నీకు? ఒక కత్తిరిస్తూ ఉంటారు. కత్తిరించారు కదా, చెట్టు కోపం నుంచి ఎదుగుతూ మానేస్తున్నారు. కత్తిరిస్తే ఒక అందమైనటువంటి రూపం వస్తుంది. ఇప్పుడు చెట్లు కూడా చక్క చక్కనిగా మరి రూపాలుగా చెక్కిస్తా ఉన్నారు చూసారా? దాన్ని కత్తిరించబడటం ద్వారా ఒక రూపం వస్తూ ఉంది. నిన్ను కూడా ఆయన రాత్రి అక్కడ చెప్పాడు, ఒలివా చెట్టుకి ఎందుకు ఎంత గొప్పతనం వచ్చిందంటే కత్తిరి వేయబడుతుంది, అంటు కడుతుంది, ఇతరులతో కలుస్తుంది, ఇతరులని అధిగమిస్తుంది అని చాలా చక్కని బలంగా ఎదుగుతుంది, లోతుగా వెళ్తుంది అని చాలా వివరించాడు ఆయన. అంటే ఫలించాలంటే ఈ లక్షణాలన్నీ ఆయన చెప్పుకొచ్చాడు. ఇప్పుడు కూడా మనం చూస్తా ఉన్నాం, ఫలించాలంటే ఏం చేయాలంట? చూడండి చూడండి ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం చూసింది, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
దేవుని నామానికి మహిమ. నీలో కొన్ని అవలక్షణాలు ఉంటాయి, ఏదేదో ఏదేదో జరుగుతూ ఉంటాయి కదా, తెలుసా మీకు? ఇవన్నీ తీసి పారేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి పొగరు వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి తల బిరుసు వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి గర్వం వస్తూ ఉంటది, ఒక్కొక్కసారి అహంకారం వస్తూ ఉంటది. అహంకారమైన మనస్సు పడిపోవడానికి ముందు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అహంకారమైన మనసు? పడిపోవడానికంటే ముందు వస్తుంది. నాశనానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుస్తుంది. అందుకని అందుకని మనం ఏం చేస్తా ఉండాలంటే ఈ ఈగోల్ని, ఈ యొక్క ఏమంటారు దీన్ని, ఈ యొక్క గర్వాన్ని, ఈ యొక్క అతిశయించటాన్ని ఇవన్నీ పక్కన పెట్టు, కత్తిరించు. అప్పుడు నువ్వేమవుతావు అంటే చక్కని ఒక ఒక పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇదిగో ఆ చెట్టుని కట్ చేస్తా ఉంటే అందమైన రూపాలుగా వస్తూ ఉంది. ఇదిగో ఒలివా చెట్టు కూడా కత్తిరి వేయాలంట. ఫలింపని తీగలన్నీ కట్ చేయాలంట. అయితే ఫలించాలంటే ఏం చేయాలంటే నిలిచి ఉండాలి. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను, మనం కలిసి ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా. యేసులాగా ఉండాలని, యేసులాగా మారాలని నా ఆశయా. యేసులాగా ఉండాలని, యేసువాలే మారాలని నా ఆశయా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా ఎప్పుడే, నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా ఇప్పుడే. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను, మనం మనం ఆయనతో నువ్వు కలిసి నిలబడకపోతే కట్ చేస్తారు. ఏమండి, ఆయన అంటూ ఉన్నాడు, ఒక ఒక సందర్భంలో ఒక అతను చెప్పాడు, ఈ చెట్టు ఫలించట్లేదు, ఏంటి దీన్ని తీసి పడేస్తాడంటాడు యజమాని. అప్పుడు అంటా ఉన్నాడు, అందులో తోటమాలి ఆయన ఒక్కసారి ఉంచు యజమానుడా, ఒకసారి ఏం చేస్తానంటే దాని చుట్టూ తవ్వుతాను, ఎరువు వేస్తాను, అప్పటికే పండకపోతే కాల్చేద్దాం, ఆగు ఆగమంటున్నాడు ఒకసారి. ఏముంది, ఇంకా నువ్వు ఫలించేవారుగా లేకపోతే, ఆత్మ ఫలములు నీలో ఇంకా లేకపోతే, ఎప్పుడో బాప్తిస్మం తీసుకొని ప్రతి నెల రొట్టె విరిచి యందు సహవాసమందు నువ్వు చేతులు ముంచుతూ ఇంకా ఆత్మ ఫలములు నీలో లేకుండా పోతే ఏమండి, ఉందా అని అడుగుతా ఉన్నాను. దయ్య దయ్య ఉందా? అందరి దయను నువ్వు సంపాదించుకుంటున్నావా? నేను అడుగుతా ఉన్నాను, నేను నువ్వు నన్ను అడుగు, నీకుందా దయ అని నేను అడుగుతా ఉన్నాను. నేను మీకుందా దయ? దయను సంపాదించుకుంటా.
ఆశా నిగ్రహాన్ని కలిగి ఉన్నారా? సంతోషంతో ఉన్నారా? సమాధానంతో ఉన్నారా? ఇదిగో ఇంకా ఏంటంటే శాంతి కలిగి ఉన్నావా? ఓర్పు కలిగి ఉన్నావా? దయను సంపాదించుకున్నావా? మంచితనం ఉందా? విశ్వాసం ఉందా? సాత్వికం ఉందా? ఆత్మనిగ్రహం ఉందా? ఏమండి సాత్వికుడు ఏమండి ఎవరేమన్నా సరే, ఏమన్నా ఎవరేమన్నా సరే నువ్వు భరిస్తావా? ఒక్క మాట అంటే మనకి ఏమొచ్చంటే బురద పాముకు వచ్చినట్టు వచ్చేంత కోపం. మాకు కూడా మేము చూసేవాళ్ళం, పొలాలకు చేలు కొట్టినట్టు వెళ్ళినప్పుడు బురద పాము పుష్ప పొంగిపోతా ఉండేది. తాపంలో దెబ్బేస్తే బురద పాము లాగుద్దండి. అని నీవు నేను ఉందాం, దయను సంపాదించుకుందాం. ఇదిగో బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు, దీనులకు కృప. దేవుని నామానికి మహిమ కలుగు. ఆత్మ ఫలాల్లో ఈ లక్షణాలు ఏమైనా మనలో ఉన్నాయా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. వద్దాం. ఇదిగో ఫలించకపోతే కట్ చేస్తాడంట. నేను అంటా ఉన్నాను, నేను అంటా ఉన్నాను, మనలో వస్తానే. నిజమే, నేను కూడా రెండు రోజులు కనుక మూడు రోజులు కనుక షేవింగ్ చేయకపోతే ఏమైపోద్ది? ఏమైపోద్ది? గడ్డం వచ్చేది. మనకి గోపి అనేది ఇక్కడ ఒక అతను అన్నయ్య ఉండేవారు. ఆయన అనేవాడు, రెండు రోజులు కటింగ్ చేయకపోతే ముగ్గు జల్లినట్టు అయిపోద్ది అంట. ఏం జల్లినట్టు అయిపోద్ది? ముగ్గు జల్లినట్టు అంటే వైట్ వైట్ వచ్చేస్తే ఇదంతా అక్కడక్కడ వచ్చాయి కదా. ముగ్గు నిన్న కటింగ్, నిన్న షేవింగ్ చేయలేదు, ముగ్గు జల్లినట్టు ఉందని వాడు. నాకు అర్థమయ్యేది కాదు, ముగ్గు జల్లుతాం ఏంటి, గడ్డం వస్తుంది అనొచ్చు కదా, ముగ్గు జల్లుతాం ఏంటి అని నాకు అప్పుడు అర్థం అవ్వలేదు. ఇప్పుడు అర్థమవుతుంది, ఓహో ముగ్గు జల్లుతాం అంటే ఇదా. ఇవన్నీ తెల్లగా వచ్చేసి రెండు రోజులు గీయకపోతే తెల్లగా కనపడతాయి. అందుకని ముగ్గు జల్లుతాం అని అనేవాడని ఇప్పుడు అర్థమైంది. ఏదైనా నీ దాకా వస్తేనే కానీ నీకు తెలియదు, ప్రతిదీ నీకు తెలుస్తుంది. కానీ నీ దాకా వచ్చేదాకా నువ్వేం చేయాలి చేద్దాం. ఇదిగో ఏమండి నేను చెప్తా ఉన్నాను, ఇదిగో దేవుడు ఈరోజు మీతో వివరంగా చెప్తా ఉన్నాడు, ఈ ఆత్మ ఫలాలను మనం కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో కత్తిరించేయాలి. ఏం కత్తిరించేయాలి? ఎక్స్ట్రా పెరుగుతున్న జుట్టుని. నిజమే, మగవారు జుట్టు పెంచేస్తే ఎలా ఉంటారు? దొంగోళ్ళలాగా ఉంటారు, బూజోళ్ళలాగా ఉంటారు, అవునా కదా? అందుకనే వాళ్ళు కత్తిరిస్తారు. నేను కూడా చెప్తా ఉన్నాను మీకు, ఏమండి మనలో ఉన్నటువంటి ఈ అవలక్షణ, ఈ కోపం, ఉద్రేకం, ఇవన్నీ కట్ చేద్దామండి. ప్రేమ లేకపోవడం కట్ చేద్దామండి. ఏమంటే శరీరాశలు కట్ చేద్దామండి. జీవపుటమో కట్ చేద్దామండి. వేరే వేరే ఆలోచనలు కట్ చేద్దామండి. ఇది మనందరికీ మంచిదండి. దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ వాక్య ఉదక స్నానము చేత మనల్ని మనం ఏం చేయాలంట? పరిశీలన చేసుకో. చూసుకో, వాక్యాన్ని పెట్టుకో నీ ముందు, వ్యక్తుల్ని పెట్టుకోకు. వ్యక్తులు శాశ్వతం కాదు, వ్యక్తులు కాదు నీకు ముఖ్యం. వాక్యాన్ని పెట్టుకో.
వాక్యముతో పోల్చుకో, వ్యక్తులతో కాదు. నిన్ను నిన్ను సరి చేస్తుంది వాక్యం. దేవుని నామానికి మహిమ కలుగును. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను. ఏమండి, మీకు బాధలు ఏమైనా ఉంటే, మీకు ఇరుకులుంటే, ఇబ్బందులుంటే నెమ్మదిస్తానంటాడు ఆయన. ఇదిగో ఇదిగో శాంతికరమైన జలముల యొద్దకు మిమ్మలను నడిపిస్తాను. అక్కడే ఉంటుంది ఇంకొక మాట కూడా, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీకు ఏమిస్తాడంట? విశ్రాంతిని. మనమే అర్థం చేసుకోవట్లేదు ఈ వాక్యాన్ని. ఈ వాక్యాన్ని ఇంకొక సందర్భంలో కూడా ఉంటది, నీ సన్నిధిలో గడపటం వెయ్యి దినాల కంటే. మనకు అర్థమవట్లేదు ఈ మాట, ఈ మాట అర్థమవట్లేదు. ప్రార్థనలో అరే ఒక్క రోజు గడపడం వెయ్యి రోజులతో సమానం అంట. ఇది మనకు అర్థం అవట్లేదు. ఇంకా లోకంలో ఏం గడుపుతున్నాం? ప్రార్థన అంటే ఎంతమంది పోగొట్టుకున్నావు? రాత్రి శనివారం నాడు ప్రార్థనకి ఎంతమంది వచ్చారని నేను అడిగితే మీరు అడగవచ్చు నన్ను, మీరు వచ్చారని. నేను నేను మీటింగ్ నిమిత్తం నాకు ఆహ్వానం ఉంది కాబట్టి నేను వెళ్ళడం జరిగింది. అర్జున్ బాబు చెప్పేయడం అంటే నేను కూడా ప్రతిసారి వెళ్ళేటప్పుడు నేనేమంటానంటే, నేను ఇలా చెప్పడానికి ఏం సిగ్గుపడట్లేదు, కాకపోతే తమ్ముడు ఎదురుకుండానే ఉన్నారు. నేను ప్రతిసారి కనీసం మా శ్రీమతితోటైనా మా అర్జునుడికి చెప్పండి, అమ్మ అర్జునుడికి చెప్పండి చెప్పి నేను ఒక్కొక్కసారి మానేయటం జరుగుతుంది వేరే పని ఉన్నప్పుడు. ఆ మొన్న కూడా బుధవారం నాడు కూడి కూడా మేమేదో రాలేదు. అప్పుడు కూడా ఒక పాస్టర్ గారి ఫ్యామిలీలో చిన్న ఇబ్బంది వచ్చింది. అది మాట్లాడటానికి నా తండ్రి స్నేహితులు వారు, మరి మనకి ఏదైనా చేయగలమేమోనని వాళ్ళు మనల్ని ఆహ్వానించారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను మీకు ఎందుకని ఇవన్నీ చెప్తానంటే, నేను మీకు నేను ఎందుకు మారను మీకు నేను చెప్తున్నాను. మీరు కూడా ప్రార్థనకి ఎందుకు రాలేదో నాకు చెప్పకపోయినా దేవుడికి చెప్పండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. వచ్చేద్దాం పదిహేనవ అధ్యాయము పదిహేను ఐదవ వచనం. పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా.
ఫలించును.
ఏంటంట? నువ్వు నిలిచి ఉంటే ఫలిస్తావు. ఎవరిలో నిలిచి ఉండాలి? ఆయనలో నిలిచి ఉండాలి. ప్రభాస్లో నిలిస్తేనో, పవన్ కళ్యాణ్లో నిలిచి ఉంటేనో నువ్వు ఫలించవు. కనీసం సినిమా టికెట్ ఫ్రీగా కూడా పంపరాడు తెలుసా మీకు? నువ్వు ఆయనలో నిలిచి ఉంటే నువ్వేం చేస్తావంటే ఫలిస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా చూస్తే ఇంకా ఎనిమిదవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయం చూడండి, అదే వచనం, ఎనిమిదవ అధ్యాయము.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు.
నా తండ్రి మహిమ.
నువ్వు ఫలించాలన్నది ఆయన చిత్తం. దేవుని చిత్తం ఏంటయ్యా అని ఎవరైనా నన్ను అడిగితే నేను అంటాను, నువ్వు ఫలించడమే దేవుని చిత్తం. నువ్వు నువ్వు బిడ్డల బిడ్డలను చూడాలి. ఒలీవ మొక్కల వలె. ఆయన పిల్లలు ఎక్కడ ఉంటారంట? భోజనం బల్ల చుట్టూ. నీ భోజనం బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండాలి. అది ఆయన చిత్తం. నువ్వు ఫలించాలి, తరతరాల పిల్లలను నువ్వు చూడాలి. నువ్వు నిలిచి ఉంటే ఫలిస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును. అంతేగాని నిలిచి ఉండకుండా ఊగిపోయే ఊపులో, ఏమంటే కదిలిపోయే రెల్లులో, ప్రవాహంలో కొట్టుకుపోతే నువ్వు ఫలించవు. ఎప్పుడు కూడా నిలిచి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును. ఒక మొక్క ఉందండి, ఒక మొక్క ఓ రోజు అక్కడ ఉంది, తర్వాత తర్వాత తీసి సంవత్సరం తర్వాత వర్షాకాలం తీసి ఇంకో చోట వేసారనుకో, ఆ తర్వాత సంవత్సరం ఇంకో చోట వేసారనుకో, ఆ తర్వాత సంవత్సరం ఇంకో చోట వేసారనుకో, ఫలిస్తుందా? అది పునరుత్థానమై మళ్ళీ అది బ్రతికి అలా చేసుకోవడానికి దాని జీవితం సరిపోతుంది. మీరు కూడా అంతే, మీ జీవితం ఫలించాలంటే నిలిచి ఉండాలి. ఎక్కడ? ఆయన వాక్యం పట్ల. ఓ జనవరి ఫస్ట్ వచ్చేసింది కదా అని, ఏమంటే జనవరి ఫస్ట్ వచ్చేసింది కదా అని ఊగిపోతూ మందిరానికి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి దేవుని నామానికి మహిమ కలుగును గాక. వచ్చేసి దేవుని మందిరానికి వచ్చేసి ఆ టయానికి వచ్చేసి రాను రాను ఏమైపోయి ఆ నాలుగో వారం వచ్చినప్పటికీ ఆ ఆరాధన అయిపోయాక, రెండో రెండో వారం అయినప్పటికీ పాటలు అయిపోయాక, మూడో ఆదివారం వచ్చినప్పటికీ ఆరాధన అయిపోయాక, నాలుగో వారం వచ్చినప్పటికీ.